సంవత్సర కాలంలో కూటమి సర్కార్ ఎనభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు కోట్ల అప్పులు చేశారని, బడ్జెట్ వరకు ముప్పై పాయింట్ ఒకటి సున్నా శాతం అదనంగా అప్పులు చేశారని వైఎస్ జగన్ అన్నారు. ఈ డబ్బులు మొత్తం చంద్రబాబు జేబుల్లోకి, ఆయన గజ దొంగల ముఠా జేబుల్లోకి వెళ్తున్నాయని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన గ్రోత్ రేటు తగ్గిందని, ప్రజల కొనుగోలు శక్తి తగ్గిందన్నారు. రాష్ట్రంలో మూడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం మాత్రమే వృద్ధి రేటు కనిపిస్తుంది అన్నారు.
ఈ సంవత్సర కాలం పాలన తన తన పాలన చూస్తే
యాక్సిస్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఒక స్కామ్ అన్నారు. ఏడాదికి నాలుగు వందల నలభై కోట్లు దోచుకుంటున్నారన్నారు. లిక్కర్, మట్టి, ఇసుక మాఫియాలు దోచుకుంటున్నాయని, అమరావతిలో కుంభకోణాలు పరాకాష్ఠకు చేరాయన్నారు. టెండర్ల అంచనాలను విపరీతంగా పెంచడం భారీ స్కామ్ అన్న జగన్ మొబిలైజేషన్ అడ్వాన్స్లో ఎనిమిది శాతం కమిషన్లే ఉన్నాయన్నారు. యాభై మూడు లక్షల చదరపు అడుగులతో సచివాలయం అవసరమని ప్రశ్నించారు. ఇప్పటి సచివాలయం, అసెంబ్లీ భవనాలు గంగపాలు చేసినట్టే అన్నారు. ఇక విశాఖలో రూపాయికే భూములు కట్టబెడుతున్నారని ఆయన ఫైర్ అయ్యారు.
మా ప్రభుత్వంలో దేవుడి దయతో, ప్రజలందరి చల్లని దీవెనలతో మేము చేయగలిగిన మంచి వల్ల ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది, పెట్టుబడులు కూడా దానివల్ల పెరిగాయి. కానీ చంద్రబాబు గారి పాలన చూస్తే, ఈ సంవత్సర కాలం పాలన తన తన పాలన చూస్తే, కాగ్ విడుదల చేసిన నివేదికను గమనించినట్లయితే ఎక్కడా కూడా అభివృద్ధి కనిపించదు, ఎక్కడా కూడా సంక్షేమం ఊసే అంతకన్నా ఎక్కువ కూడా కనిపించదు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పనితీరు ఎలా ఉంది అని అంటే కేవలం three point zero eight percent మాత్రమే గ్రోత్ రేట్ కనిపిస్తూ ఉంది. రాష్ట్రానికి సంబంధించి సంబంధించి రావాల్సిన ఆదాయాలన్నీ రాష్ట్ర ఖజానాకు రావడం లేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు అని గజ దొంగల ముఠ జోబుల్లోకి పోతా ఉందన్న దానికి ఒక ప్రస్ఫుటమైన నిదర్శన ఈ డేటా. ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం కలిసి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు చేస్తే పన్నెండు నెలల కాలంలోనే లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేశాడు ఈ పెద్ద మనిషి. అంటే వైఎస్ఆర్సీపీ చేసిన అప్పులో ఏకంగా సంవత్సరంలోనే నలభై ఒక్క శాతం అప్పు ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేశారు. రాష్ట్రానికి ఉన్న నాలుగు వందల ముప్పై ఆరు గనులపై హక్కులన్నీ కూడా ఏపీఎండిసికి సంస్థ తీసుకొచ్చి ఆ గనుల విలువ లక్ష తొంభై ఒక్క వేల కోట్లుగా లెక్క కట్టి మొత్తం ఆ గనులన్నింటినీ కూడా తాకట్టు.